Hi, welcome to Money Expo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా సపోర్ట్ చేసి మన ఛానల్ ఫాలోయింగ్ ఎక్కువ అయ్యేలాగా సపోర్ట్ చేయండి. ఇంకా మనం 3000 దగ్గర ఉన్నాము. అయితే ఈరోజు నేను ఒక చిన్న మంచి పని చేశాననేది చిన్న ఫీలింగు. ఎందుకనంటే పొద్దున్నే నేను బయలుదేరి బయటికి వెళ్తుంటే కుక్క మామూలుగా డోర్ దగ్గరకు వచ్చేసి అలా ఊక్కుంటూ పడిపోయి ఉంటాను. దానికి నిలబడే ఓపిక కూడా లేదు. అలా వచ్చేసి నిలబడితే నాకు అర్థమైంది దానికి చాలా తిండి లేదు, చాలా రోజుల నుంచి తిండి లేదు, అదేవిధంగా వీక్గా ఉంది, వేరే కుక్కలు అయితే కరిసేసాయి. ఆ బాధపడుతూ ఉంటే వెళ్ళిన పని పక్కనెట్టేసి, బండి పక్కనెట్టేసి ఒక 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 పావు గంట నేను పొద్దున్నే, అంటే ఇది యాక్చువల్ ఇప్పుడు తినేది చూపించేది మధ్యాహ్నంది, పొద్దున్న నేను తినాల్సింది దానికి పెట్టేసి తర్వాత నేను బయటకు వెళ్ళిపోయాను. బయటకు వెళ్ళిపోయి వేరే దగ్గర ఆఫీస్లో కూర్చొని పైనీర్స్ అందరికీ ఇంకా పెండింగ్ ఉన్న కేవైసీ ఫాలోఅప్లు అందరికీ కొద్దిగా నా రిఫరల్కి ఫాలోఅప్ చేద్దాం అనే ప్రయత్నంలో వాళ్ళు ఎవరో దొరకడం లేదు, స్కిప్ అయిపోతున్నారు. నేను ఎక్కడ బాగుపడిపోతానేమో వాళ్ళ బాధ, వాళ్ళు బాగుపడిపోయిన పర్లేదు, నన్ను ఎక్కడ బాగుపడిపోతానో వాళ్ళ బాధ అనమాట. అది ఎలాగ ఉంటుంది కదా, వాళ్ళు అక్కడ ఉన్నాను ఎక్కడ ఉన్నాను కవర్లేదు అంటున్నారు. ఇంక ఈరోజు లాస్ట్ అయినా కూడా అది వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది అంటే తెలుస్తుంది. ఎప్పుడైనా మనం ఎలా చెప్తాం, కానీ సరిగ్గా చెప్పడానికి మనకు అవకాశం ఇస్తారా కోర్టు వాళ్ళు? మనం చెప్పుకుంటూనే ఉన్నాం, వాళ్ళు నాలుగు గోడల నుంచి బయటికి రారు, ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. మేము ఏదో వాగుతూనే ఉంటాం యూట్యూబర్ లాగా, మాకు తెలిసింది మాది. అది అది ఏదైనప్పటికీ వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లం ఉంది అనిపిస్తుంది ఒక్కోసారి. అయితే పొద్దున దాన్ని పెట్టేసిన తర్వాత మళ్ళీ 9:30కి అలాగా బయటికి వెళ్ళిపోయి వేరే ఆఫీస్లో కూర్చొని దీనికి పెట్టేసిన తర్వాత దానికి కొద్దిగా నీడని అలా దాన్ని ఉంచి ఆ నీళ్ళు కొద్దిగా ఫుడ్ పెట్టిన తర్వాత అలా ఉంచేసి వేరే ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళు ఫాలోఅప్ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఆకలేస్తుంది ఫుల్గా బయలుదేరి వచ్చి అక్కడ కూర్చున్న టైంలో కొద్దిగా ఆ వీక్నెస్ పోయింది. తిండి చిన్న దానికి కొద్దిగా ఫుడ్ అందింది కాబట్టి నీరసం తగ్గిందనమాట. మళ్ళీ మధ్యాహ్నం రాగానే అయితే బాగుందిలే, కొద్దిగా బాగుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఈ మధ్యాహ్నం ఫుడ్ కూడా ఒకసారి నేను తిన్నాను ముందు దానికి కలిపి పెట్టేశాను.
తినేసి అన్నం తినేసి.
కొద్దిగా వాటర్ అది ఇచ్చేసి తిన్నది హ్యాపీ అనమాట. అంటే అది నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు జనరల్గా చాలాసార్లు కనెక్ట్ అవుతూ ఉంటాయి. అందరి దగ్గరికి వెళ్ళవు మూగజీవాలు. ఏదన్నా ఎవరి దగ్గరికి వెళ్తే హెల్ప్ అవుతుంది అన్న దగ్గరకు వెళ్తూ ఉంటాయేమో అనిపించింది నాకు. అలాగే వాళ్ళకి హెల్ప్ అవుతుందేమో. అలాగే మనకు కూడా చాలాసార్లు మనం ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి చాలామంది కనెక్ట్ అవుతారు అలాగనమాట. నాకు అలా జరిగింది. అలాగే ఇదనమాట.
తర్వాత ఇప్పుడు ఇది అలా బాధలో ఉంటే మనం ఏం వెళ్తాం బయటికి. అవి వచ్చిన తర్వాత అలా దానికి పెట్టేసిన తర్వాత మధ్యాహ్నము పొద్దునైతే నేను తిన్న దాంట్లోనే దానికి పెట్టేశాను. మళ్ళీ కడుక్కున్నాను. మళ్ళీ ఇప్పుడైతే దానికి సపరేట్గా బౌల్స్ తీసుకొని అందులో పెట్టేసి దానికి ఒక దాంట్లో నీళ్ళు అది పెట్టేసి ఇప్పుడు పెడితే చూడండి ఎలా ఊగిపోతుందో. సమ్మర్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మూగజీవాలని కొద్దిగా ఆ ప్రేమతో మెలగండి. కొద్దిగా మీ ఇంటి ముందు గోడల మీద కొద్దిగా వాటర్ వేయండి, కొద్దిగా ఫుడ్ పెట్టండి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళిపోం. భగవంతుడు మనకు పై రూపంలో మంచి అవకాశాన్ని ఇచ్చాడు, అందరం బాగుంటాం, ఒక 10 మందిని బాగు చేద్దాం. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఈ డైలాగ్ కాదు, నిజం అనమాట. దేవుడి దయ వల్ల బాగుంటే చాలామందికి ఓ 200 మంది ఫ్యామిలీలో వెలుగు నింపినట్టు నేను నా వల్ల. అదేవిధంగా మీకు తోచినట్టు మీరు చేయండి. ప్రపంచంలో ఏది ఫ్రీగా రాదు, ఏది ఫ్రీగా చేయొద్దు. మీ అందులో మనకు ఉపయోగమే, వాళ్ళకు ఉపయోగమే అదనమాట. ఇలా చేయండి. ప్రతి ఒక్కరూ డిసప్పాయింట్ అవ్వకండి. రేపు ఏదో రేపు కోసం మనం చూస్తున్నాం, మంచి అప్డేట్ వస్తుందని చూద్దాం. మళ్ళీ డిసప్పాయింట్ చేస్తారు ఏం చేస్తారు అనేది. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఛానల్లో.